జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా సకల జనులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు వాడ వాడల్లో కూడా పెద్ద ఎత్తున జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. పూర్వము 200 సంవత్సరాల ముందు జన్మించిన, సుమారు 200 సంవత్సరాల ముందు జన్మించిన పూలే గారికి ఈరోజు నిజంగా ఒక ఆదరణ లభిస్తుంది అంటే గతంలో వాళ్ళ త్యాగాల ఫలితం. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు ఎక్కడైతే విద్య లేనివాడు వింత పశువు అనే నానుడు ఏదైతే ఉందో అందరూ కూడా విద్యను అభ్యసించాలని చెప్పి జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు ఇద్దరు కూడా, భార్యాభర్తలు ఇద్దరు కూడా సాక్రిఫై చేసి ఈ సమసమాజ నిర్మాణం కొరకు ఏదైతే పాకులాడడం జరిగిందో దాని ఫలితంగా ఈరోజు ప్రధానమైన డిమాండ్ నడుస్తూ ఉంది. అసెంబ్లీలో కూడా అంబేద్కర్ గారి విగ్రహం ఏదైతే గతంలో ఉద్యమిస్తే గౌరవ ఎమ్మెల్సీ గారు, జాగృతి అధ్యక్షురాలు కవిత మేడం గారు గతంలో ఉద్యమించడం జరిగింది. జ్యోతిరావు పూలే విగ్రహం కన్నా ముందు అంబేద్కర్ గారి విగ్రహాన్ని, రాజ్యాంగ నిర్మాత కాబట్టి అంబేద్కర్ గారి విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలని చెప్పి సాధించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే జ్యోతిరావు పూలే గారిని అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి అక్కడ జ్ఞాపకార్థం అంటే ఆయన యొక్క ఆశయాలను తీసుకొని అందరూ కూడా మెదలాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఆశయాల సాధన కొరకు అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి అందరూ కూడా కోరుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం జాప్యం చేస్తూ ఉంది. దీంట్లో ఒక రకంగా కౌంటర్ను కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంది. నేనేమంటున్నా అంటే ఈ బడుగు బలహీన వర్గాల కొరకు ఎవరు ప్రయత్నం చేసినా, ఎవరు వీళ్ళ కొరకు నడుము కట్టుకున్నా, ఎవరు ముందుకొచ్చినా స్వాగతించాల్సింది పోయి ప్రభుత్వము మేము ప్రజాపాలన అంటున్నారు, ఒకవైపు ఎక్కడ కూడా దాడులు లేని ప్రభుత్వాన్ని నడిపిస్తామంటున్నారు, భేషజాలకు పోము అంటున్నారు. మరి జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో స్థాపిస్తే ఏమి మీకు కొట్టుకుపోతుంది, అసెంబ్లీ ఏమి మలినమైపోతుంది, ఎందుకు అది జరుగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నా. తక్షణమే జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాల్సిన అవసరం ఉన్నది. అక్కడ ఆయన ఆశయాలను, ఆయన గురించి సంబంధించిన ఆయన జీవిత చరిత్రను కానీ, ఆయన తీసుకున్న ఉద్యమాలను కానీ, ఆయన యొక్క ఆశయాలను అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సమాజ నిర్మాణం కొరకు అందరూ విద్యావంతులై స్వశక్తిగా బతకడానికి వాళ్ళు చేసిన కృషిని అంతా కూడా, వాళ్ళ త్యాగాలను అన్నింటినీ కూడా ప్రజలు గుర్తించుకునే తీరుగా, నవ యువకులు గుర్తించుకునే తీరుగా దాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. సకల జనుల డిమాండ్ ఇది, అందరూ కోరుకుంటున్న డిమాండ్ కాబట్టి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి తప్పకుండా ఆ అసెంబ్లీ లోపల జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, రెండవది, ఈరోజు 42% రాష్ట్ర ప్రభుత్వం అన్నది బీసీల కొరకు స్థానిక సంస్థల్లో కానీ, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో కానీ, మరి మళ్ళా ఎక్కడైతే జంతర్ మంతర్ దగ్గర ఒక ఉద్యమం చేసి ఆ తర్వాత ఇప్పుడు అది అవుతుందా పోతుందా అన్న అనుమానాస్పదంగా ఉన్న పరిస్థితి ఈరోజు నెలకొని ఉన్నది. తక్షణమే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. బీసీ ముఖ్యమంత్రి కాదు, మాకు ఏదైతే ఈ తెలంగాణ అసెంబ్లీ నుండి చట్ట రూపంగా నీ దగ్గరికి వచ్చిందో, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసి, పార్లమెంట్లో సమావేశం ఏర్పాటు చేసి 9th షెడ్యూల్లో దాన్ని చేర్చి ఏదైతే 50% సీజ్ ఉందో దాన్ని తక్షణమే దీన్ని మినహాయింపు చేసి తెలంగాణ రాష్ట్రానికి 42%తో పాటు భారతదేశం మొత్తాన కూడా స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాలతో పాటు భారతదేశం అంతా కూడా ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తక్షణమే చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. చట్టసభల్లో బీసీల రిజర్వేషన్ ఏర్పాటు చేస్తే బీసీలు భాగస్వామ్యం పెరుగుతుంది. ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాల భాగస్వామ్యం ఉంటేనే, అన్ని వర్గాల కాంట్రిబ్యూషన్ ఉంటేనే ఆ అభివృద్ధి అనేది జరుగుతుంది. చట్టాలకు అనేటి సార్థకత ఉంటుంది కాబట్టి.